నమస్కారం, ADN NEWS స్వాగతం.
తర్వాత అక్కడనే సమీపంలో ఉన్న the school అనే చోట కూడా కార్లు, టూ వీలర్స్ పార్కింగ్ చేసుకోవచ్చు. ముఖ్యంగా మనకు ఇరవై ఆరో తేదీ పూర్తిగా పట్టణంలోకి ఆర్టీసీ బస్సులను, కార్లను లోపలికి అనుమతించబడవు. తడవైపు నుంచి వచ్చే, పిచ్చాటూరు నుంచి వచ్చే వాహనాలన్నీ కూడా ఆర్టీసీ బస్ స్టాండ్ మీద, చెట్టు మీద, టూ టౌన్ మీదుగా, హైవే మీదుగా తిరుపతికి వెళ్ళవచ్చు. నాయుడుపేట నుంచి వచ్చే వాహనాలన్నింటి కూడా పూర్తిగా తిరుపతి రోడ్లో ఉన్న ఏపీ సీడ్స్ మీదుగానే వెళ్ళవలసి ఉంటుంది. పట్టణంలోకి అనుమతించడం జరగదు. ఎందుకంటే వాహనాలు ఉదయం పూట, సాయంత్రం పూట మనకు రథోత్సవము, తెప్పోత్సవము ఇలాంటి కార్యక్రమాలు అన్నీ ఉంటాయి కాబట్టి ఎలాంటి బస్సులు కూడా ఫోర్ వీలర్స్ అండ్ అబవ్ వెహికల్స్ని అలౌ చేయడం జరగదు. ఇదొక మీరు గమనించాలి ఈ డైవర్షన్ని. మరి తెలుసుకోకుండా రావడము, ఇబ్బంది పడడం ఎందుకని చెప్పేసి ముందుగానే మీకు అవగాహన. విఐపి పార్కింగ్స్, విఐపిలో ఉన్న ఎవరైనా విఐపి కావచ్చు, జిల్లా అధికారులు కావచ్చు, వారి కోసం అని చెప్పేసి టూ సెకండ్ గేట్ నుంచి ఫోర్త్ గేట్ మధ్య అక్కడ పార్కింగ్ స్థలం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కూడా ఎవరైతే జిల్లా అధికారులు కానీ విఐపి కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు గమనించవలసిందిగా కోరుచున్నాను. మనకు పాత బ్రిడ్జి ఏదైతే ఉందో, వంద వసంతాల బ్రిడ్జి అనేది ఉందో, అక్కడ నుంచి మొదలుకొని మనకు జల వినాయక టెంపుల్, రామాలయము, జన Vinayaka temple, fourth gate temple gate, Vedam రూట్లో ఎక్కడ కూడా మెయిన్ రోడ్ మీద ఎలాంటి వాహనాలు రోడ్డు మీద పార్కు చేయకూడదు. మీకు కేటాయించిన ప్రదేశంలోనే మాత్రమే దయ ఉంచి మీరు పార్కింగ్ చేసుకో పార్కింగ్ చేస్తే మాత్రం మేము ఏర్పాట్లు చేసుకున్న ఏర్పాట్లు చేసుకోవడంలో భాగంగా అక్కడ నుంచి లిఫ్ట్ చేయడము, మేము బయట ప్రాంతాలు ఎక్కడైనా తీసుకువెళ్ళి పెట్టడం జరుగుతుంది. తర్వాత ఇబ్బంది పడతారు. దయ ఉంచి సన్నిధి వీధులు ఎక్కడా కూడా మీరు పార్కింగ్ చేసి వెళ్ళిపోవద్దు. ఇదొక్క విషయం జాగ్రత్తగా గమనించుకోవాలి. తర్వాత అన్ని చోట్ల కూడా ఈ ఏవైతే మేము దాదాపు లాస్ట్ ఇయర్ కన్నా last year five parking places ఉంటే ఈసారి లెవెన్ పార్కింగ్ ప్లేసెస్ మేము ఐడెంటిఫై చేసాం. ఆ ప్రతి పార్కింగ్ ప్లేస్లో కూడా మేము సూచిక బోర్డులు అన్నీ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి, ఎవరు ఏ వెహికల్ ఎక్కడ పెట్టుకోవాలి అన్నీ కూడా ఏర్పాట్లు చేసాం. సూచిక బోర్డులు ఎందుకంటే ప్రజలకు కన్ఫ్యూజ్ లేకుండా అన్నీ కూడా ఏర్పాట్లు చేసాం. ఆ సూచిక బోర్డులను మీరు ఆధారంగా చేసుకొని మీరు మీ స్థలాలకు వెళ్ళి పార్కింగ్ చేసుకోవాలి.
తర్వాత మనకు పార్కింగ్ చేసుకున్న ప్లేస్ల నుంచి అన్ని ప్లేస్ల నుంచి కూడా free buses, shuttle services, mini buses పెట్టాము. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. దూరంగా పార్కింగ్ చేసి వదిలేశారు, నడుచుకోపోలేము, ఎండలు కదా అనుకొని మీరు బాధపడవద్దు. అన్ని ప్లేసెస్ నుంచి కూడా ఫ్రీ షటిల్ సర్వీసెస్ బస్సెస్ పెట్టాము. అవి టెంపుల్ వరకు వదులుతాయి. దర్శనం అయిపోయిన తర్వాత టెంపుల్ నుంచి మీ ప్లేసెస్కి, కన్సర్న్ ప్లేసెస్ కూడా వెళ్ళిపోవడానికి తగిన ఏర్పాట్లు చేయడం జరిగింది. అన్ని ప్లేసెస్లో కూడా మేము మెడికల్ క్యాంప్స్ పెడుతున్నాము, వాటర్ సప్లై పెడుతున్నాము. అక్కడ ఏమి వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఆర్టీసీ బస్సులు కూడా ఏపీ సీడ్స్లో ఆర్టీసీ బస్సెస్ కూడా లోపలికి అలౌ చేయం కాబట్టి అక్కడ ఒక మైదానం ప్రాంతాన్ని మేము గుర్తించడం అనేది, అక్కడ ఆ టెంపరీ బస్సు స్టేషన్ కూడా, ఆర్టీసీ బస్ స్టేషన్ కూడా ఉంటుంది. అక్కడ దిగడము, అక్కడ నుంచి షటిల్ సర్వీసెస్ అందులో వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఈ విషయాలన్నీ ప్రజలు కూడా గమనించాలి. దయ ఉంచి ప్రజలకు సౌకర్యవంతంగా ఉండాలనే ఉద్దేశంతోనే టెంపుల్ పరిసర ప్రాంతాల్లో ట్రాఫిక్ జామ్ అయిపోయి ఇబ్బందులు లేకుండా ఉండాలనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. దయ ఉంచి మీరు ప్రతి ఒక్కరు కూడా రథోత్సవం రోజు రకరకాల దొంగలు స్టువర్టుపురం అని ఇట్లా అని చెప్పేసి మనకు గత చరిత్ర చెప్తోంది. ఫేస్ అని దొంగ అనేవాడు ఎవరన్నా ఇంతకుముందు నేరస్తుడిగా ఉండి పట్టుబడి ఉంటే అలాంటి వాళ్ళను రికగ్నైజ్ చేయడానికి కూడా టెక్నాలజీ వాడుకోవడం, వారి ద్వారా గుర్తించడం అనేది జరుగుతుంది. కాబట్టి దొంగలకు ఇది ఒక హెచ్చరిక. దయ మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా దొంగతనం చేయడానికి కాళహస్తికి రావద్దు. కాళహస్తికి వస్తే మాత్రం టెక్నాలజీతో మేము పట్టుకోవడం జరుగుతుంది.